హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Thanks to all my subscribers and viewers because of ఈ రోజు మన channel five hundred plus subscribers achieve చేయగలిగింది అంటే మీ సపోర్ట్ వల్లనే. ఫస్ట్ అయితే ఒక చిన్న సెలబ్రేషన్ వీడియో చూసేయండి.
చిన్న కలతో మొదలైన ఈ ప్రయాణం మీ ప్రేమతో అయ్యింది ఈ విజయం. ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క మాట మాకు ఇచ్చాయి కొత్త ఆశల పాట. మొదటి వీడియో చిన్న భయం, మీ నమ్మకమే మాకు ధైర్యం. రాత్రింబవళ్ళు కష్టపడ్డా మీ ప్రేమే మమ్మల్ని నడిపిందా. కామెంట్లో మీ మాటలు మనసుకి ఇచ్చాయి పుటలు. పడిపోయిన ప్రతిసారి మీరు నిలబెట్టారు మళ్ళీ. ఒకరుగా కాదు ఇక మనం యూట్యూబ్ ఫ్యామిలీ మనం. కలల్ని నిజం చేసే శక్తి మీ ప్రేమలోనే ఉందనం. ఐదు వందల మంది కాదు, ఐదు వందల హృదయాలు. మీ సపోర్ట్ లేకపోతే ఈ విజయం ఎక్కడి నుంచి వచ్చేది చెప్పాలా? ఓని చంకి చంక్యూ ఈ ఫ్యామిలీ, మీ ప్రేమే మా పవర్. ఇది ముగింపు కాదు, ఇది మొదటి మెట్టు మాత్రమే. మే సూపరే.
Thanks to everyone for making my YouTube S R G K A I Creation channel getting six hundred plus subscribers and fifty K viewers. Thanks for your lovely supporting, guys, and thank you so much once again.
ఈ రోజు మా ఇంట్లో పండుగ రోజురా, ఆనందాల వెలుగు నిండిన రోజురా, మన గోపీచందుడు పుట్టిన రోజురా. ఏ! చిన్న అడుగులతో మొదలైన నీ ప్రయాణం ఈ రోజు గొప్ప గెలుపుల దారి చూపించింది. అమ్మ నాన్నల ఆశల ప్రతిబింబం నీవు, ఇంటి గర్వంగా నిలిచిన మన గోపీచంద్ నీవే. నవ్వుతో నిండిన నీ మనసే బలం, ధైర్యమే నీకు అలంకారం. ఏ అడుగు వేసినా విజయం నీ వెంటే, మా ఆశలన్నీ నీ పేరే. హ్యాపీ బర్త్డే గోపీచంద్, జై జై హో మన హీరో గోపీచంద్. కుటుంబమంతా నీతోనే ఉంది, విజయాల పాట పాడే రోజు ఇది. హ్యాపీ బర్త్డే గోపీచంద్, ఆనందాల వెలుగు జీవితంలో ఆరోగ్యం, సంతోషం, విజయాలు ఎప్పటికీ నీ అడుగుల్లో కన్ను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ చూసారు కదా, తమ్నైల్ చూసే ఉంటారు. సో ఫ్రెండ్స్, మనకి ఈరోజు ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్కి అయితే అచీవ్ చేయడం అయితే జరిగింది. సో లాస్ట్ టైం వచ్చేసి మనం వన్ ఫిఫ్టీ ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు మనము సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. సో ఈరోజు అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే అచీవ్ చేసుకోవడం అయితే జరిగింది. సో because of ఇదంతా మీ సపోర్టే గైస్. సో తప్పకుండా ఇంకా మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి అని, సపోర్ట్ చేస్తారని చెప్పేసి అని నేను అనుకుంటాను. సో ఈరోజు వచ్చేసి టూ సెలబ్రేషన్స్ ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి మా బాబు birthday. So and second one వచ్చేసి మన ఛానల్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అచీవ్ చేయడం వలన సో ఈ రెండు సెలబ్రేషన్స్ అనేవి ఎట్ ఏ టైం నేను సెలబ్రేట్ చేయడానికి ప్లాన్ చేశాను అనమాట. సో గైస్, తప్పకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇలానే ఇంకా మీరు మన ఛానల్ని సపోర్ట్ చేసి ఇంకా మనకి మన ఛానల్కి ఇంకా మీ గైడెన్స్ ఇస్తారని చెప్పేసి అని, ఇలానే ఆదరిస్తారని చెప్పేసి అని అని కోరుకుంటున్నాను. చాలామంది అయితే న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చారు. సో this unfortunately నేను అనుకోలేదు. ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు అట్లీస్ట్ ఒక హండ్రెడ్ పర్సన్స్ అన్న, హండ్రెడ్ మెంబర్స్ అన్న అవుతారా లేదని చెప్పేసి ఒక లిటిల్ బిట్ కన్ఫ్యూజన్ ఉండే. సో రైట్ now ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. సో మీరందరూ చాలా ఆదరించారు మన ఛానల్ని. నేను పెట్టే ప్రతి వీడియోని లైక్ డివోషనల్ వీడియోస్ కావచ్చు, కార్టూన్ వీడియోస్ కావచ్చు, ఏ రిలేటెడ్ కాన్సెప్ట్స్ కావచ్చు, సో ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అనేది చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. సో గైస్, చాలా thanks అండి. చాలా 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 హ్యాపీగా ఉంది ఈరోజు. So at a time two celebrations అనేది, అది కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీలో నేను సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఈ సెలబ్రేషన్స్, టూ సెలబ్రేషన్స్ అయితే తప్పకుండా చూడండి. అండ్ మీరు బ్లెస్ చేయండి మా బాబుకి, అండ్ ఆల్సో మన ఛానల్కి ఇంకా మీ supporting and me guidance and me push up అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. So once again thank you, thank you so much అండి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్క వ్యూయర్కి. సో because of ఈరోజు నేను ఒక ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ నేను అచీవ్ చేయగలిగానంటే దానికి మీ సపోర్టింగ్ అనమాట. సో thank you అండి. ఈ వీడియోని అయితే టోటల్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ అలానే గోయింగ్ ఫార్వర్డ్ వచ్చేసి ఇంకా నేను మంచి మంచి కాన్సెప్ట్ తోటి, ఏ రిలేటెడ్ కాన్సెప్ట్ కాన్సెప్ట్స్ తోటి అండ్ ఇంట్రెస్టింగ్ స్టోరీస్ తోటి నేను మీ ముందుకు వస్తాను. So so friends, thank you అండి, thank you so much. So love you all. మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోలో మంచి ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాము. అండ్ అలాగే వీలైతే మినీ మౌంటైజింగ్ వీడియోలో కలుసుకుందాము. సో అంతవరకు signing off, this Raj. Thank you.
Friends, చూసారు కదా వీడియో. ఇలాగే ఇంకా ఎన్నో సెలబ్రేషన్స్ మన యూట్యూబ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవాలి. దానికి మీ అందరి సపోర్ట్ అండ్ ఆదరణ కావాలి. తప్పకుండా ఇలాగే మన ఛానల్ ఇంకా బాగా సపోర్ట్ చేస్తారు. త్వరలో మరో మంచి సెలబ్రేషన్ వీడియోతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా బ్లెస్ చేస్తారని కోరుకుంటూ మీ రాజు.